మల్లాపూర్ మండలంలోని సాతారం గ్రామంలో చట్టాలపై అవగాహన ,పొలీస్ కళజాతరా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ పి కిరణ్ కుమార్ మాట్లాడుతూ రైతులు నకిలీ విత్తనాలపై జాగ్రత్తగా ఉండాలని, మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, యువకులు గంజాయి లాంటి వాటికి అలవాటు పడకుండా నిఘా పెట్టాలని, ఎవరైనా అపరిచిత వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపిస్తే సమాచారం అందించాలని అన్నారు. అనంతరం కళా బృందంతో గ్రామస్తులకు అవగాహన కల్పించారు.
నాన్న అంటే ఏంటి?
నాన్న అంటే ఏటీఎం.
ఆగో, నాన్న అంటే ఏటీఎం అంట. ఎప్పుడు పడితే అప్పుడు అడగడానికి డబ్బులు ఇచ్చేవాడే కాదు నాన్న అంటే. నాన్న అంటే నీ బతుకుకు శ్రీకారం చుట్టేవాడే మీ నాన్న, నిన్ను నడిపించేవాడే మీ నాన్న.
పోతున్న విధానం మా కళా బృందం ద్వారా మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంను సీరియల్స్ వస్తున్నాయనో మ్యాచ్ వస్తున్నదని చెప్పేసి మీరు ఇంట్లోనే కాకుండా ఇక్కడికి వచ్చి ఒకసారి విజయవంతం చేసి ఈ ప్రోగ్రాం ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి మా మల్లాపూర్ పోలీస్ ద్వారా విజ్ఞప్తి. మరి ముఖ్యంగా ఇప్పుడు మనకందరికీ విత్తనాలు అన్ని ఎరువులు అవసరమైన సీజన్. ఇక్కడ అందరూ రైతులు ఉన్నారు కాబట్టి ఒక మాట చెప్పాలనుకుంటున్నా. నకిలీ విత్తనాల గురించి మా పోలీస్ డిపార్ట్మెంట్ కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. అటువంటిది ఎవరైనా వచ్చి నైట్ పూట కానీ లోడ్ తీసుకొని వచ్చి ఈ విత్తనాలు మంచి, ఇవన్నీ మీకు తక్కువ ధరకు వస్తాయని చెప్పేసి మీకు మాయమాటలు చెప్పి మోసం చేస్తే అవి తీసుకుంటే మీకు మళ్ళీ పొద్దున్న లేచి చూసేసరికి ఆ వెహికల్ ఉండదు, ఏది ఉండదు, వాని అడ్రస్ ఉండదు, ఏది ఉండదు. అవి మీరు ఆ పత్తి విత్తనాలు కానీ మిగతా ఏ రకమైన ఎరువులు కానీ ఇవన్నీ తీసుకున్నట్టయితే మోసపోయి ఇప్పుడు మీరు ఆ కష్టపడి పండించిన అదంతా పంట రాక నష్టపోవడం జరుగుతుంది, మోసపోవడం జరుగుతుంది. కాబట్టి మరీ ముఖ్యంగా ఆ పాయింట్ నాకు ఇప్పుడు అందరూ రైతులు ఉన్నారు కాబట్టి చెప్పాలనిపించింది. అటువంటిది ఇప్పటి నుంచి మీకేమన్నా దృష్టికి వచ్చినట్టయితే ఖచ్చితంగా మాకు 100 డయల్ 100 కొట్టి మాకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి పోలీస్ శాఖ ద్వారా విజ్ఞప్తి. ఇప్పుడు మీరు త్వరగా కొంతమంది అందరినీ గ్యాదర్ చేసినట్టయితే ఇక్కడ ఉన్న వారికి మా కళా బృందం.